ఏ ఊరండి మీది?
మాది రావణపాలెం అండి, కామవరపుకోట మండలం అండి.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
వ్యవసాయం చేస్తామండి.
వ్యవసాయం. ఏమేసారండి?
మొక్కజొన్న పెట్టామండి, బాగానే ఉందండి.
బాగానే ఉందా పంట? నీళ్ళంతా అందుతున్నాయా?
నీళ్ళు అందుతున్నాయండి.
అవును, రైతుల రుణమాఫీ ఏమన్నా అయినాయా మీకు?
అయినాయండి, మూడు విడతలు అయింది, రెండు విడతలు ఉందండి.
ఆహా, ఇంకా రెండు విడతలు ఇవ్వాలా?
అవునండి,
ఏం మరి దానికి ఏమన్నా ఇస్తారన్నారా ఏంటి?
ఇస్తారండి. రెండు విడతలు కూడా ఒకసారి పడిపోతాయండి. ఇప్పుడు
ఎలా ఉంది చంద్రబాబు నాయుడు పాలన, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి పాలన.
రైతు పరంగా మీ పరంగా ఎలా అనిపిస్తుంది?
రైతు పరంగా మాకు చంద్రబాబు నాయుడు పాలన చాలా బాగుందండి.
ఉమ్, ఉమ్,
ఆయన బాగా చేస్తున్నారండి. మాకు అన్ని ఈ లోన్లు గట్రా అన్నీ బాగానే ఇస్తున్నారండి.
ఉమ్.
ఇబ్బంది ఏమి లేదండి ఆయన గురించి మాకు.
విడతలకి వడ్డీలు అన్నారు కదా, వడ్డీలు కడుతున్నారా? గవర్నమెంటే కడుతున్నారా, మీరు కట్టుకుంటున్నారా?
గవర్నమెంటే కడుతుందండి,
రైతు రుణమాఫీకి ఇవి ఉన్నాయి కదా లోన్లు, ఇవి గవర్నమెంటే కడుతుందా వడ్డీ కూడా?
గవర్నమెంటే కడుతుందండి, గవర్నమెంటే కడుతుంది. వడ్డీ కూడా గవర్నమెంటే కడుతుందండి.
పోలవరం కానీ అమరావతి కానీ వెళ్ళొచ్చారా?
పోలవరం బాగా బాగుందంటండి. మా పశ్చిమ గోదావరి ఇవన్నీ బాగా ఉపయోగపడుతుందండి.
ఉమ్,
పోలవరం వల్ల రైతులు కూడా చాలా లబ్ధి పొందుతారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
దాని గురించి వాటర్ కూడా మాకు వాటర్ లెవెల్ పెరిగిద్దండి, బోర్లు గట్రా బాగా లాగుతాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దాని గురించి ఇబ్బంది లేదండి మాకు. చాలామంది బాగుంటుందండి వాటర్ వల్ల.
ఇప్పుడు జగన్ కూడా ప్రభుత్వంలోకి వస్తే రైతులకు అన్ని క్రాఫ్ట్ లోన్లు కానీ ఇవన్నీ ఎక్కువ చేస్తానంటున్నాడు.
జగన్ ప్రభుత్వం ఇస్తాకి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయం నిమిత్తం ముప్పై సంవత్సరాల పైన ఉందండి ఆయనకి.
ఉమ్,
ఈయనకి తిప్పి తిప్పి కొడితే యాభై సంవత్సరాలు ఉన్నాయి లేదు మనకు తెలియదండి. కుర్రవాడండి, ఏం చేస్తారండి అసలు? ఏం చేసిద్దండి వాళ్ళ జగన్ గారు ఏం చేయగలరండి? చంద్రబాబు నాయుడు గారు నానా బాధలు పడుతున్నారు మాకు చేస్తాకి, జనాన్ని కాపాడితే నానా బాధపడి చేస్తున్నారండి.
ఉమ్, ఉమ్,
జగన్ గారు ఏం చేస్తారండి అసలు? ఎలా అనుభవం ఏదండి ఆయనకి?
ఉమ్, ఉమ్,
అనుభవం లేకుండా ఏం చేస్తారండి జగన్ గారు? ఏం చేయగలరు? ఏదో చెప్తారండి, నేను మూడు వేలు ఇస్తాను, ఐదు వేలు ఇస్తాను, లేదా రుణమాఫీ రెండు లక్షలు ఇస్తాను, మూడు లక్షలు ఏం చేస్తారండి ఆయన? ఏం చేయగలరండి?
ఉమ్,
అనుభవం కావాలండి రాజకీయం చేయాలంటే.
ఉమ్.
అనుభవం లేకుండా ఏం చేయగలరండి రాజకీయం?
పవన్ కళ్యాణ్ సంగతి ఏంటి?
పవన్ కళ్యాణ్ ఏముందండి, సినిమా చూస్తే పది మంది చూస్తారు. రాజకీయంలో ఆయనకి ఏం తెలుసండి?
ఉమ్,
సినిమా పది మంది చూస్తున్నారు, పది మంది ఓటేస్తారా?
ఉమ్,
అది ఒకటికండి. అది సినిమా అంటే పది మంది వెళ్ళి చూస్తారు, బాగుంటుందండి. అదే రాజకీయంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ నాకు ఓటేనంటే ఫ్యాన్స్ ఓటేస్తారండి?
ఉమ్, ఉమ్.
ఎందుకు వేస్తారండి ఓటు? ఆయనకి ఏం తెలుసండి?
తిరుగుతున్నారుగా బాగా యువతరం కూడా.
తిరుగుతారండి, తిరిగిన ఓటు వేయరండి జగన్ గారికి.
ఉమ్.
అయ్యే సినిమా మామూలుగా అయితే పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు, నా సినిమా వస్తున్నాక వంద మంది వస్తున్నారు, వంద మంది ఓటు వేస్తారు అంటున్నారు. వంద మంది ఓటు ఎందుకు వేస్తారండి? అదే ఆయన వల్ల ఏమవుతుందండి అసలు?
మోడీ పాలన ఎలా అనిపించింది రెండు వేల పద్నాలుగు తర్వాత?
మోదీ పాలన మాకైతే చాలా ప్రమాదం దిమ్ముగా ఉందండి మాకు. ఆయన వల్ల మాకు ఉపయోగం లేదండి.
అంటే రైతులకు కూడా ఇలా ఆరు వేలు ఇస్తా అంటున్నాడు కదా సంవత్సరానికి, దానిపై
అది ఎప్పుడైనా మొన్న ఈ సంవత్సరం మొన్న రెండు నెలల క్రితం మూడు నెలల క్రితం పెట్టాడు ఫంక్షన్, ఆయన భయం వేసి ఓడిపోతానే భయం వేసి అంతమాలు ఏమి లేదండి మాకు.
ఉమ్,
ఆయన వల్ల మేము ఏం ఉపయోగం పొందలేదండి మోదీ గారి వల్ల. మా రైతులు కూడా ఏం ఉపయోగం లేదండి అసలు.
ఉమ్. ఆరు వేలు సంవత్సరానికి ఇస్తే రైతుకి ఏమైనా లాభం ఉంటుంది అంటారా?
ఆరు వేలు ఇస్తే లాభం ఏమంటుంది? ఆరు వేలు ఇస్తే ఏమొస్తుందండి ఎకరానికి?
ఉమ్,
మాకు ఎకరానికి వచ్చే పదిహేను వేలు అయిపోతుంది, ఇరవై వేలు అయిపోతుంది పెట్టుబడి.
ఉమ్, ఉమ్,
ఆరు వేలు ఇస్తే ఏమవుతుందండి మాకు? ఏం ఉపయోగం ఉండదు. ఆరు వేల వల్ల ఇచ్చే మాట ఉపయోగం ఏముండదు మాకు.
ఉమ్,
ఆ ఇచ్చేయని అని చెప్పుకుంటాం, మీరు తీసుకునే మేము ఉపయోగం ఉండదు ఆరు వేల వల్ల మాకేం ఉపయోగం ఉండదండి అసలు.
ఉమ్, ఉమ్.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు వస్తేనే ఆ పోలవరం ఆయన వల్ల అయిద్దండి. రెండు వేల ఇరవై నాటికి రెండు వేల ఇరవై ఒకటి నాటికి అయిపోద్దండి పోలవరం. ఎవరి వాళ్ళు వచ్చినా పోలవరం మూలపడిపోద్దండి. అది ఎవరో చేయలేరండి, ఆయన తప్ప ఎవరో చేయలేరు. ఒక చంద్రబాబు గారి వల్లే అయిద్ది. ఇంకా ఎవరు వాళ్ళు జగన్ వాళ్ళు వచ్చినా ఏం చేయలేరండి, ఎవరు వచ్చినా ఏం చేయలేరండి. ఒక చంద్రబాబు గారు వస్తే ఆ పోలవరం కూడా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి అయిపోద్ది, పూర్తి అయిపోద్దండి. వ్యవసాయం అన్నీ కూడా బాగుంటాయండి మాకు, అభివృద్ధి అయిద్దండి. వాటర్ గట్రా బాగా అందిద్దండి మాకు, బోర్లు కూడా బాగా లాగుతాయండి, వాటర్ లెవెల్ పెరిగిద్దండి. పోలవరం వల్ల చాలా ఉపయోగం ఉందండి మాకు. ఆయన వల్ల అయిద్దండి. ఆయన లేకపోతే మళ్ళీ ఇవాళ ఏముండదండి. ఆయనే రావాలని కోరుకుంటున్నాం మేము, చంద్రబాబు నాయుడు గారు.